వాళ్ళ సర్వీసులో అది వాడారు అన్నట్టు.
హ్మ్.
అంటే అది ఏం కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మనోళ్ళు కూడా పోతున్నది వాళ్ళ రకంగా వాళ్ళ మంచి బిజినెస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతుంటారు, హెలికాప్టర్ ఫ్లైట్లు, ఈ సర్వీసెస్ అమరిస్తుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇదే అతని పేరేంటి లోకేష్ గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి వాటికి ఇప్పుడు ఇదివరకు హెలికాప్టర్, ఇప్పుడు హెలికాప్టర్లు ఆఫ్టర్ ఆల్ అయిపోయింది.
హ్మ్.
మన పేద రాష్ట్రంలో చాలా గొప్ప విశేషం అనమాట.
హ్మ్. హ్మ్.
ఎవరు అధికారంలో ఉన్నా సరే ఎదురోళ్ళని గురించి లగ్జరీ గురించి మాట్లాడతారు అంతవరకే.
అవును.
ఇదివరకు ఏమనేవాళ్ళు, తాడేపల్లిలో ఉన్నాడు గుంటూరుకు కూడా హెలికాప్టర్ వేసుకొస్తాడని రాసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి అట్లాగే హెలికాప్టర్లోనే వచ్చారు కదా, అలాగే నడిచిపోతుంటారు.
హ్మ్. అవును.
కాకపోతే మనకు వార్తల ద్వారా ఎదురోళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు కానీ నిజాలు రాయరు. అది పక్కన పెడితే ఇక్కడ ఆ స్థాయి మెయింటెనెన్స్ జరిగిపోతుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వెంకటేష్ నాయుడు అనేటటువంటి వ్యక్తి పవర్ బ్రోకర్ అయి ఉండాలి. ఈ ఫోటోలన్నీ చూస్తుంటే అర్థమవుతుంది ఏంటంటే పవర్ బ్రోకర్, అందరితో ర్యాపో మెయింటైన్ చేస్తుంటారు, ఎవరికి ఏ పని కావాలో చేపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
చేపించినందుకు అవతలోడి కమిషన్ అవతలోడికి, వీళ్ళ కమిషన్ వీళ్ళకి లెక్క ఉంటుంది.
హ్మ్.
మీకు పేకాట క్లబ్బుల్లో క్లబ్బు నిర్వాహకుడు గొప్పోడు, ఎందుకంటే గెలిచినోళ్ళు ఒకడు ఉంటాడు, ఓడిపోయిన వాళ్ళు 99 మంది ఉంటారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే.
ఒక దాన్ని ఏదో అంటారు కదా, ఒక సిట్టింగ్లో 5గురు 10 మంది ఆడారు అనుకోండి, గెలిచేది ఒకడు, ఓడేది 9 మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫిక్స్డ్ డబ్బులు ఎవరికి వస్తుంది? ఆ క్లబ్ నిర్వాహకుడు.